అండ్ చాలా అప్ అండ్ డౌన్స్ ఈ కెరియర్ మొత్తంలో.
ఎస్.
గెలిచినప్పుడు ఎలా ఉండేవారు, ఎలా ఎలా ఉండేదానివి? ఓడిపోయినప్పుడు ఎలా ఉండేదానివి?
గెలిచినప్పుడు ఆబ్వియస్లీ హ్యాపీ ఫీల్ అవుతాను, ఓడిపోయినప్పుడు సాడ్ ఫీల్ అయినా మనసులో ఒకటి ఓకే ఇది ఇవాళ ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా దీనికంటే ఏదో పెద్దది మంచిది రాబోతుంది, అందుకే ఇది జరిగింది, ఇది ఏది జరిగినా మన మంచికి అని బిలీవ్ చేసేదాన్ని నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
So something good and something big is waiting for me అని నాకు నేను నచ్చ చెప్పుకొని మూవ్ ఆన్ అయిపోయేదాన్ని.
హ్మ్. హ్మ్. అంటే మధ్యలో టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ మస్తు టైం పాస్ చేసిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ ఎక్కడా కనిపించలేదు. రీజన్ ఏంటి?
Mast time pass two thousand sixteen,
హ్మ్.
yeah, seventeen, eighteen, nineteen, twenty Covid, yeah
eighteen, nineteen, twenty Covid పోయినా twenty one వరకు అసలు బిగ్ బాస్లో మళ్ళీ చూసేవరకు కాజల్ ఎక్కడ ఎక్కడుందో ఏమైపోయిందో ఎక్కడ కనిపించలే.
yeah yeah
అరకొర అప్పుడప్పుడు యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ అవి చేస్తూ ఉండేది.
అవును అవును అవును
ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎలా గడిచిపోయినాయి?
yeah, I was lost somewhere. ఇప్పుడు నువ్వు చెప్పగానే నాకు ఒక్కసారి ఇట్లా ష్రింక్ అయింది నాకు హార్ట్.
హ్మ్.
ఎందుకు నేను అంత ఖాళీగా ఉన్నాను, నేను ఎప్పుడు ఖాళీగా ఉండనే అనే అనే థాట్ ప్రాసెస్ వెళ్తుంది.
హ్మ్.
But two thousand seventeen, eighteen, nineteen, twenty వరకు కూడా I was happy with my life. నేను private anchoring, emceeing, corporate shows and all అవి నేను కాన్స్టెంట్గా ఎప్పుడు చేస్తూ ఉంటాను.
హ్మ్.
బట్ ఒక ప్లాట్ఫామ్ పైన, ఒక టీవీ ఛానల్లో పాపులర్ ప్లాట్ఫామ్ పైన కనిపించలేదు.
హ్మ్.
But I was content with my life and I was happy with what I was doing and I was earning good. So నాకు ఎప్పుడు గ్యాప్ తీసుకున్నట్టయితే అనిపించలేదు. డబ్బింగ్స్ చెప్పుకునేదాన్ని. సో ఆ వర్క్ అంతా it was going on.
ఆ మెయిన్ స్ట్రీమ్ ఎందుకు బ్రేక్ పడిపోయిందండి? ఒక సక్సెస్ఫుల్ కెరియర్ వెళ్తున్నప్పుడు మధ్యలో అంత బ్రేక్ ఎందుకు వచ్చేసిందని?
Two thousand seventeen తర్వాత ఏమో మరి ఆపర్చునిటీస్ ఏం రాలా.
మస్త్ టైం పాస్ మీరు చేసిన షో కూడా హిట్ అయింది అప్పుడే.
అవును, మస్తు టైం పాస్ తర్వాత నాకు ఆపర్చునిటీస్ ఏం రాలేదు, నేను కూడా ఏం ట్రై చేయలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఓకే dubbing చెప్పుకుంటున్నా, ఎంజాయ్ చేస్తున్నా లైఫ్. నా బెస్ట్ ఫ్రెండ్ Lipsika ఉంది కదా, సో మేమిద్దరం ఈవెంట్స్ ఎక్కువ చేసేవాళ్ళము అండ్ ట్రిప్స్కి వెళ్ళేవాళ్ళం బాగా.
హ్మ్.
సో ఫ్రెండ్షిప్లో ఫుల్ బిజీ ఉండే నేను ఆ ఇయర్స్ అన్నీ కూడా.
హ్మ్.
టూ థౌజండ్ నైన్టీన్ కోవిడ్ వచ్చేసింది. And two thousand nineteen Covid వచ్చిన తర్వాత అప్పుడు it shook మీ, ఏం చేస్తున్నాను, what am I doing <laughs> అని.
అప్పుడే అందరికీ ఆలోచనలు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు లేవు మళ్ళీ.
Yeah yeah so what am I doing, ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలి అనే ఆలోచనలు వచ్చినప్పుడు Vijay gave me this idea of YouTube.
హ్మ్. హ్మ్.
YouTube channel పెట్టుకోవచ్చు కదా నువ్వు, ఇంత టాలెంట్ ఉంచుకొని నువ్వు ఎందుకు ఇట్లా వేస్ట్ చేస్తున్నావు అని అంటే ఓకే సరే అని అప్పుడు తను నాకు ఒక రింగ్ లైట్ కొనిచ్చాడు అనమాట.
హ్మ్.
నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను మళ్ళీ, ఓకే యూట్యూబ్లో ఏమన్నా చెయ్యాలి అని చెప్పి. బిగ్ బాస్ సీజన్ ఫోర్ నడుస్తుంది అప్పట్లో, రివ్యూ స్టార్ట్ చేశాను.
రివ్యూస్. హ్మ్.
రివ్యూస్ చేసుకుంటూ, అది కూడా రివ్యూస్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాను. నాకు నైట్ అంతా నిద్ర ఉండేది కాదు.
హ్మ్.
నా షో అయిన తర్వాత పాయింట్స్, షో చూసినప్పుడు పాయింట్స్ రాసుకొని మళ్ళీ ఫోర్ గెటప్స్ క్యారెక్టర్స్ వేసుకొని అవి పంచులు పేలేలాగా షూట్ నేనే చేసుకొని, ఆ రింగ్ లైట్ పెట్టుకుని నేనే షూట్ చేసుకుని నేనే ఎడిట్ చేసుకుని నేనే అప్లోడ్ చేసుకుని మార్నింగ్ ఫైవ్ సిక్స్కి అలా పడుకునేదాన్ని.
హ్మ్.
సో అప్పుడే నేను బిగ్ బాస్కి వెళ్ళాలి అన్న థాట్ వచ్చిందనమాట.
హ్మ్.
అండ్ నా మేనిఫెస్టేషన్ వర్క్డ్ అవుట్ అండ్ నాకు టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది ఆఫర్.
హ్మ్.
ట్వంటీ వన్లో యా వెళ్ళాను.
హ్మ్.
ట్వంటీ ట్వంటీ వన్ లోపు నేను I was doing YouTube mainstream YouTube channel start చేశాను. R J Kajal crazy talks with Kajal అని షో స్టార్ట్ చేశాను.
ఒక షో.
అందులో బిజీగా ఉండే, అది కూడా మంచిగా వెళ్ళింది, చాలా బాగా చేశాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దానికి కూడా బ్రేక్ వచ్చింది.
తర్వాత దాని తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాను.
హ్మ్.
బిగ్ బాస్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ సీజన్ టూ స్టార్ట్ చేశా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక బ్రేక్ తీసుకున్నా. ఆ బ్రేక్ తర్వాత ఇప్పుడు మళ్ళీ సీజన్ త్రీ స్టార్ట్ చేయబోతున్నా.
హ్మ్. హ్మ్. అండ్ బిఫోర్ ఆహ్, కాజల్ ఫినాన్షియల్ స్టేట్‌కి, ఆఫ్టర్ 'బిగ్ బాస్' తర్వాత ఇప్పుడున్న ఫినాన్షియల్ స్టేట్‌కి హ్యూజ్ డిఫరెన్స్ ఉండింది.
Hundred percent hundred percent.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బిఫోర్ బిగ్ బాస్ నేను ఒక- ఒక ఈవెంట్కి ఒక సర్టెన్ అమౌంట్ నేను చార్జ్ చేస్తుంటే, ఆఫ్టర్ బిగ్ బాస్ ఆ అమౌంట్కి త్రీ టైమ్స్ ఎక్కువ చార్జ్ చేస్తున్నాను.
హ్మ్.
So obviously there is a huge leap, huge shift కాబట్టి ఇప్పుడు now I'm earning good and I'm satisfied.
హ్మ్. హ్మ్. అంటే చాలామంది కెరియర్స్ ఇండస్ట్రీలో కొంతవరకే, వాళ్ళ హవా కొంతవరకే నడుస్తది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఫేడ్ ఔట్ అయిపోతారు. మళ్ళీ వెతుక్కోవాలి అని.
Yeah
so, ఆ పరంగా ఏమైనా ఏమైనా ప్లాన్స్ గాని ఏమన్నా చేసుకున్నారా?
yeah definitely plans అయితే ఉన్నాయి.
హ్మ్.
కానీ ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అయ్యాక అవి చెప్పుకుంటే బాగుంటుంది. <laughs> I'm someone who believes in okay చెప్పుకుంటే పనులు అవ్వవు, అందుకే చెప్పుకోను.
హ్మ్. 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 సో, 'బిగ్ బాస్' ఆపర్చునిటీ వచ్చినప్పుడు what is your first reaction?
Hmm.
అంటే అప్పటి వరకు సీజన్ చూసి దాని రివ్యూస్ చెప్పుకుంటూ అండ్ 'బిగ్ బాస్' అంటే చాలా ఇష్టమని సీజన్ ఫైవ్ చూస్తే చూసిన అందరికీ అర్థమైపోతది.
Hmm.
ప్రీవియస్‌గా హిందీ, తెలుగు అన్ని లాంగ్వేజ్ 'బిగ్ బాస్' సీజన్స్ అన్నీ చూసి వచ్చినట్టే అనిపించింది. ఏ టాస్క్ ఎలా ఆడాలి?
హా.
ఎక్కడ ఏం మాట్లాడాలి? ఏంటి? అని మొత్తం ప్లాన్ చేసుకొని వచ్చినట్టు అనిపించింది.
హా, హా.
ఆ 'బిగ్ బాస్' జర్నీ అంతా ఎలా అనిపించింది?
యా, బిగ్ బాస్ ఫస్ట్ వచ్చిన తర్వాత నా రియాక్షన్ వాజ్ ఒక పువ్వు ఇట్లా బ్లూమ్ అవుతుంది కదా, so my heart bloom like that, wow my God, yes I did it, finally I got this opportunity అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా ఆయనకు చెప్పా, తర్వాత మా అక్కకి చెప్పా.
హ్మ్.
ఫస్ట్ మా ఆయన రియాక్షన్ అయితే వద్దు, వెళ్ళొద్దు, మంచిది కాదు, నెగిటివిటీ అవసరం మనకి, అది ఇది అని.
హ్మ్. హ్మ్.
ఆ, సరే ఓకే నువ్వు ఒప్పుకోకు, నువ్వు ఒప్పుకోకపోతే నేను బిగ్ బాస్ షోకి వెళ్ళి నాకు కంటెంట్ ఇస్తున్నావు నువ్వు, మా ఆయన ఒప్పుకోలేదు అయినా వచ్చాను అని చెప్పుకుంటాను నేను. అంటే అమ్మ తల్లి నీకో దండం అని చెప్పి ఒప్పుకున్నాడు.
హ్మ్.
బిగ్ బాస్ సీజన్ యా నేను హౌస్ లోపలికి వెళ్ళినప్పుడు అందరికీ ఇదొక, ఇప్పుడు నువ్వు ఎలా అయితే షో చూసాను ప్లాన్ చేసుకొని వచ్చాను అని అందరికీ అదే ఫీలింగ్ ఉండింది. కానీ యాక్చువల్గా షో చూడడం వేరు, అందులోపల ఉండి మనం యాక్ట్ చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ యాక్టింగ్ ఏముండదు, రియాక్షనే ఉంటుంది. నీ ఏ పర్సనాలిటీ అయితే ఉందో కోర్ పర్సనాలిటీ అదే బయటికి వస్తుంది. నువ్వు ఒక వన్ టూ డేస్ ఏమైనా యాక్టింగ్ చేయగలవేమో, కానీ నీ core personality after few days అది బయటకు వచ్చేస్తుంది. సో నేను అక్కడ ఏం టాస్క్లు ఆడినా ఆర్ ఎలా ఉన్నా that was the real me. అలాంటి సిచ్యువేషన్స్లో నేను అలానే రియాక్ట్ చేస్తాను అండ్ అలానే ఉన్నాను.
హ్మ్.
సో అది ప్లానింగ్ వర్కౌట్ అవ్వదు బిగ్ బాస్లో. కానీ ఎస్, బిగ్ బాస్ నుంచి వచ్చేసిన తర్వాత అనిపించింది నాకు, కొంతమంది కొన్ని కొన్ని స్ట్రాటజీస్తో వచ్చారు, నేను గేమ్ ప్లాన్ స్ట్రాటజీ వేసుకోలేదే అని ఫీల్ అయ్యాను.
హ్మ్.
Because I was going with the flow, just flow ఫ్లోలో వెళ్ళిపోయాను.
హ్మ్. కానీ ఒకళ్ళిద్దరు కనిపిస్తే ఓకే.
బీట్ my
మొత్తం ఆహ్, మీరు కాబట్టి ఉన్న కంటెస్టెంట్స్ పదిహేను మందికి అదే పాయింట్, ఆహ్, ఈమె కాజల్ షో చూసి వచ్చింది, షో చూసి ఆడుతుంది, తనకి ఎట్లా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, every minute pin to pin తనకు తెలుసు.
ఎస్, సో ఇప్పుడు నా ఒక్కదానికే కాదు, నెక్స్ట్ సీజన్లో వెళ్ళిన గీతుకి కానీ ఆదిరెడ్డికి కానీ వాళ్ళని కూడా అలానే అనుకున్నారు అందరూ.
హ్మ్. హ్మ్. అంతకుముందు వచ్చిన శ్రీముఖి. హ్మ్.
Sri Sreemukhi is a huge fan.
హ్మ్.
So చెప్పుకోవడం వల్లనే అలా అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను I'm huge fan, నేను అసలు పొద్దున్న అసలు అన్ని బిగ్ బాస్ సీజన్స్ చూసాను అని నేను ఒకవేళ చెప్పుకోకపోతే ఎవరికి పాయింట్ వచ్చేది కాదు. నేను చెప్పుకున్నాను కాబట్టి వాళ్ళకి తెలిసింది కాబట్టి వాళ్ళు అలా అనుకో అనుకోవడానికి స్కోప్ నేనే ఇచ్చాను, శ్రీముఖి ఇచ్చింది ఆ స్కోప్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆదిరెడ్డి గీతు వాళ్ళు రివ్యూస్ ఇస్తున్నారు. సో ఆబ్వియస్లీ ఒక షోని అనలైజ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి మొత్తం తెలుసు అనే ఫీలింగ్, అది హ్యూమన్ నేచర్, అది వచ్చేస్తుంది.
హ్మ్.
But nobody can plan it.
an హ్మ్. అంటే తెలుసుకుని వెళ్ళావా? ఎళ్ళాక తెలిసిందా?
వెళ్ళాకే తెలిసింది హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
ఎందుకంటే మనం షో చూసేది వేరు ఉంటుంది, ఆడేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్. ఒపీనియన్ ఏంటి బిగ్ బాస్ మీద? అది యూజ్‌ఫులా? యూజ్‌ఫుల్ కాదా?
Everybody should experience it అని అని అంటాను నేను.
హ్మ్. హ్మ్. ఎక్స్‌పీరియన్స్ కాదు. ఒక ఒక ఆహ్, ఒక ఆహ్, కాజల్‌కి గాని, లేదంటే సో అండ్ సో సోహెల్‌కి గాని, వేరే వాళ్ళకి గాని, ఆర్టిస్ట్‌లకి గాని బిగ్ బాస్ షో అయిన తర్వాత వాళ్ళకి అది హెల్ప్ అవుతుందా? అంతా మనది మనం మన మొత్తం అంతా వాళ్ళు చూసేసిన తర్వాత మైనస్ అవుతుందా అని?
దీన్ని మనం రెండు రకాలుగా తీసుకోవచ్చు.
హ్మ్.
ఒకటి, ఇప్పుడు from nowhere you are somewhere అనేది బిగ్ బాస్తో వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అది నీకు అసలు మినిమం ఫేమ్ లేని వాడివి, నీ పేరు నీ ఒరిజినల్ నేమ్తో సహా అందరికీ తెలుస్తుంది అంటే that is because of Bigg Boss.
హ్మ్.
లేదు నువ్వు నీ స్పె నీ కెరీర్ని స్పెషల్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నావు, ఫస్ట్ నువ్వు ఇలా చేయాలనుకుంటున్నావు, ఇలా చేయాలనుకుంటున్నావు, మూవీస్లోకి రావాలనుకుంటున్నావు, నువ్వు ఫేమస్ అవ్వాలనుకుంటున్నావు, నీ టార్గెట్ ఇది, అది వేరు. కానీ you want to be famous, you want to be known, ఒక నోన్ పర్సనాలిటీగా నువ్వు అయితే చాలు అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకి Bigg Boss is right platform.
హ్మ్. బట్ ఎందుకు ఆ నోవేర్ టు సమ్‌వేర్‌కెళ్ళిన తర్వాత ఆ సమ్‌వేర్ నుంచి మళ్ళీ నోవేర్‌కి వస్తున్నారు?
That also నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ షోలో చూస్తారు, చూసిన తర్వాత ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు? కంటిన్యూస్గా కనిపిస్తూ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
కానీ Bigg Boss is just one show. ఆ షోలో కనిపించిన తర్వాత మళ్ళీ అలాంటి షోలో వస్తే కానీ కనిపించరు. ఈ ఆడియన్స్కి ఏమైపోతుందంటే జన్ జనరల్గా చూసే వాళ్ళకి ఓకే అందులో కనిపించారు, మళ్ళీ ఎక్కడ కనిపించట్లేదు, మళ్ళీ జీరోకి అయిపోయారు అని, from somewhere to no from nowhere to somewhere and again nowhere అని అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ from nowhere to somewhere they are they are somewhere.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని మీరు ఇప్పుడు గుర్తుపడుతున్నారు.
ఇంతకుముందు అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు కదా మీకు.
హ్మ్.
డెఫినెట్లీ they are somewhere ఎప్పటికైనా.
but ఆ సీజన్ రన్ అవుతున్నప్పుడు గుర్తుపడడం వేరు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఆ సీజన్‌లో ఉన్న పదిహేను మంది కంటెస్టెంట్స్ హవా వస్తుంది. వీళ్ళందరూ మర్చిపోతూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఇంకో సీజన్, ఆ సీజన్ కంటెస్టెంట్స్ అందరూ హైప్, మళ్ళీ వీళ్ళందరూ డౌన్. ఇలాగే కంటిన్యూ అవుతుంది కదా!
అంతే కదా!
ఈవెన్ కౌశల్ విషయానికి వచ్చినా కూడా అదే జరిగింది.
ఎందుకంటే ఇంకొక సీజన్
అంత స్టార్డమ్ వచ్చి వెంటనే ఇమ్మీడియట్‌గా జీరోకి అయిపోయి ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో స్టోరీ పెట్టినా, పోస్టులు పెట్టినా కూడా
అవును. ఇమ్మీడియేట్‌గా జీరో ఏం అయిపోలేదు. కౌ కౌశల్ is
even అంటే జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో తన స్టోరీ పెట్టినా లేకపోతే ఒక పోస్ట్ పెట్టినా కూడా ఒక two thousand to three thousand likes మాత్రమే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే కౌశల్ ఆ టైంలో పెట్టినప్పుడు thirty K, forty K, fifty K likes. ఇక్కడే డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా అని.
ఆ! Audience memory is so less.
హ్మ్.
Audience మెమరీలో మీరు ఎప్పటికీ ఉండిపోవాలంటే ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి.
హ్మ్.
ఒకసారి కనిపించి మళ్ళీ తర్వాత కనిపించకపోతే వాళ్ళు మర్చిపోతారు.